అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రనాయక శతకంలో తర్వాత పద్యాలను చూద్దాము. ముందుగా సకలంబు నీవయై ఒక మర్రియాకుపై నిచ్చపరుండు నాడెంతగలవో, తన బిడ్డడని యశోదాదేవి పొత్తుల నిడుక ముద్దాడు నాడెంతగలవో, తక్కుల మారత్త దక్కించుకొనగా నిన్నెత్తుక పెంచునాడెంతగలవో, భయలేశ మెరుగక బల్పాము పడగపై గంతులు వైచునాడెంతగలవో, పరువు గలవాడమేమి ప్రాబల్కులంచు తెలియ వరి ముక్కు ముల్లంత తలవోలేవో, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో ఆ మహావిష్ణువు కృష్ణావతారం ఎత్తినప్పుడు తర్వాత అంతకుముందు ఏ విధంగా ఉన్నాడు అనేది వర్ణిస్తున్నాడు కవి. సకలంబు నీవయై ఒక మర్రియాకుపై నిత్య పరుండు నాడెంతగలవో. నువ్వు అంత సర్వాంతర్యామివి, ఎంతో గొప్ప రూపాన్ని ధరించగలవాడివి అని అందరూ అనుకుంటారు కదా. అంటే త్రివిక్రమ రూపాన్ని ధరించి ముల్లోకాల్ని ఆక్రమించగలిగినంత రూపం కలిగిన వాడివి నువ్వు. కానీ ప్రళయకాలంలో ఆ సముద్రం అంతా భూమిని ముంచివేస్తే ఆ భూమి అంతా కూడా జీవశూన్యం అయిపోతుంది. అయిపోయినప్పుడు మొత్తం సముద్రాలన్నీ కలిసిపోతాయి. ఆ సమయంలో లోకమంతా కూడా చీకటి ఆవరిస్తుంది. ఆ ఆవరించినప్పుడు మాత్రం సముద్రం మధ్యంలో ఒక మర్రి ఆకు మీద చిన్ని శిశువు రూపంలో నువ్వు పరుండి ఉంటావని చెప్తారు. అంటే ప్రళయకాలంలో ఆ సముద్ర మధ్యంలో మర్రి ఆకు మీద పరుండి ఉన్నావు అంటే నువ్వు ఎంత రూపాన్ని కలిగి ఉంటావు? ఏమాత్రం రూపం ఉండి ఉంటుంది నీకు? చాలా చిన్న రూపంలో, శిశువు రూపంలో నువ్వు అక్కడ పవళించి ఉంటావు, మర్రి ఆకు మీద వటపత్ర శాయివై ఉంటావు. అలాగే తన బిడ్డడని యశోదాదేవి పొత్తుల నిడుక ముద్దాడునాడెంతగలవో. యశోదాదేవి తన బిడ్డడనే నిన్ను భావించింది. భావించి తన పొత్తిళ్లలో ఉంచుకుని ఎంతో చక్కగా ముద్దులాడుతూ నిన్ను పెంచింది. అప్పుడు ఎంతున్నావు నువ్వు? చిన్న శిశువే కదా అప్పుడు కూడా. అలాగే తక్కుల మారత్త దక్కించుకొనగా నిన్నెత్తుక పెంచునాడెంతగలవో. ఇక్కడ రాధని ఉద్దేశించి చెప్తున్నాడు కవి.
శ్రీకృష్ణుడికి రాధ అత్త వరుస అవుతుంది. అయితే చిన్నప్పటి నుండి శ్రీకృష్ణుడు పుట్టిన దగ్గర నుండి అతడిని ఎంతో అపురూపంగా చూసుకునేది రాధ. తను ఎత్తుకుని ముద్దాడుతూ కూడా ఉండేది. ఆ రకంగా పెరిగి పెద్దవాడైన తర్వాత రాధాకృష్ణుల యొక్క ఆ ప్రణయ భావం ఏదైతే ఉందో అది లోకానికి అంతటికీ కూడా ఆధార ఆదర్శమైంది. అంటే రాధాకృష్ణులు ఎంతో ప్రేమైక జీవులు అని చెప్పి అంటారనమాట. వయసుతో తారతమ్యం లేదు వాళ్ళకి. ఆ రకమైనటువంటి ఆ ఒకే మనస్సుగా కలిసిపోయినటువంటి భావన వాళ్ళది. అందు గురించి ఇక్కడ రాధ చిన్నతనంలో నిన్ను దక్కించుకోవాలని చెప్పి ముద్దులాడుతూ ఉండేది దగ్గరికి తీసుకుని. ఆమె దగ్గరికి తీసుకున్నప్పుడు కూడా నువ్వు చాలా చిన్నవాడివే కదా. భయలేశ మెరుగక బల్పాము పడగపై గంతులు వైచునాడెంతగలవో. ఆ కాళీని మర్దించడానికి మడుగులో దూకావు కదా నువ్వు. ఆ మడుగులో దూకి కాళీ తాలూకు అహంకారాన్ని అణిచివేసినప్పుడు, అతడి పడగల మీద నృత్యాన్ని చేసినప్పుడు నీ వయసు ఎంతుంది? చాలా చిన్నవాడివి అప్పుడు కూడా. అంటే ఇంత చిన్న వయస్సులోనే నువ్వు అందరికీ కూడా ఎంతో ఆనందాన్ని కలిగించేటటువంటి రూపాన్ని ధరించి ఉన్నావు. అందు గురించి పరువు గలవాడవేమి ప్రావల్కులంచు తెలియ వరిముక్కు ముళ్ళంత తలవో లేవో. నువ్వు చూడటానికి ఆ సమయంలో వరి ముళ్ళు అంటే ధాన్యపు గింజ ఉంటుంది కదా, ఆ ధాన్యపు గింజ కొలికి ఉంటుంది సన్నగా, దానంత కూడా నువ్వు ఉన్నావో లేదో అసలు. అంత ఉన్నా లే అంత చిన్నగా ఉన్నా కూడా నీ యొక్క ప్రావీణ్యం, నీ ప్రగల్భం, తర్వాత నీ తాలూకు గొప్పతనం అవన్నీ కూడా ఎంతోమంది ఎంతో గొప్పగా పొగుడుతూ ఉంటారు. అందు గురించి ఇవన్నీ కూడా పాత విషయాల చెప్పుకోవాల్సినవే కదా, చిన్న విషయాలు కావు, ఎప్పుడో ఉన్నవి ఈ విషయాలన్నీ కూడా అని చెప్పి ఇప్పుడు వదిలిపెట్టడానికి లేదు. అంత చిన్న వయస్సులోనే నువ్వు ఎంతో గొప్పగా ప్రకాశించావు. ప్రకాశించి నీ తాలూకు గొప్పతనాన్నంతా కూడా లోకానికి తెలిసేటట్టుగా చేసావు. ఓ మహావిష్ణు, నువ్వు అంత చిన్న వయసులోనే అటువంటి పనులు చేయగా ఇంత పెద్దవాడు అయిన తర్వాత ఇప్పుడు ఎందుకు నువ్వు నిన్నకున్నావు అంటూ అడుగుతున్నాడు అనమాట ఈ పద్యంలో. తర్వాత పద్యం. కల్లరుల్గాని వ్రేపల్లె వారందరూ హర్షింపనచట నీ ఆట సాగే మధురాపురీవర మనుజులామోదించి మన్నింపనచట నీ ఆట సాగే. ద్వారకాపట్టణ ధన్యులు నిను గోరి కొల్వగా నచట నీ కొల్వు సాగే. కరిపుర ధర్మజుండురు రాజసభ నిన్ను భూషింపనచట నీ ముర్వు సాగే. ఎరుకమాలిన వారు నీ పరువు దలతురేమి నీ పొంకములు సాగునేమి అచట. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఆ గోప గోపకుమారులు అంతా ఉన్నారు కదా, అంటే రేపల్లెలో ఉండేటటువంటి గోపకులు వాళ్ళందరూ కూడా ఎంతో అమాయకులు, కల్లా కపటం తెలియని వారు. అందువల్ల నీ తాలూకు ఆటలన్నీ కూడా ఆ రేపల్లెలో సాగాయి. నువ్వెంత అల్లరి చేసినా వాళ్ళు నిన్ను ఏమీ అనకుండా ముద్దుగా చూసుకున్నారు. అందువల్ల నీకు రేపల్లెలో నీ ఆటలన్నీ చక్కగా సాగాయి. తర్వాత మధురాపురంలో నువ్వు వెళ్ళి కంసుని సంహరించావు. అక్కడ ఉన్నప్పుడు కూడా మధురాపురంలో ఉండేటువంటి మనుషులందరూ కూడా నిన్ను ఎంతో ఆదరంగా స్వీకరించారు. ఎందుకంటే కంసుడు దుష్టుడు, ఆ దుష్ట పరిపాలనని అంతం చేశాడు శ్రీకృష్ణుడు. అందుగురించి అక్కడ ఉండే ప్రజలందరూ కూడా ఎంతో ఆనందించి నిన్ను దగ్గరికి తీసుకున్నారు. అందువల్ల వాళ్ళు ఆ విధంగా గౌరవించడం వల్ల కూడా అక్కడ నీ ఆటలన్నీ బాగా సాగాయి మధురాపురంలో కూడా. ద్వారకాపట్టణంలో అక్కడ నువ్వేం చేసావు అంటే ఈ ప్రజలందరికీ కూడా కష్టం కలగకూడదని చెప్పి ఆ ద్వారకా నగరాన్ని నిర్మింపచేసి మధురాపురంలో ఉండే వాళ్ళందరినీ అక్కడికి తీసుకువెళ్ళావు కదా. అందుగురించి వాళ్ళు సంతోషించి నిన్ను కొలిచారు, నిన్ను ప్రభువుగా స్వీకరించారు. అందుగురించే నీ ప్రభుత్వం అక్కడ సాగింది. ఎందుకు అంటే ఇవన్నీ చెప్తున్నాడు. మొత్తం ప్రజలందరూ కూడా నీ యొక్క గొప్పతనాన్ని ఏ విధంగా గుర్తించారు అనేది ఈ పద్యంలో చెప్తున్నాడు అనమాట. ఆ రేపల్లెలో వాళ్ళు అమాయకులు అవటం వల్ల మధురా నగరంలో ఉండే మనుషులందరూ కూడా నువ్వు ఆ కంసరాజును సంహరించేవన్న గౌరవంతో, అలాగే ద్వారకా నగరంలో ఉండే వాళ్ళంతా కూడా నువ్వు వాళ్ళందరికీ కూడా ప్రభువుగా ఉంటూ వాళ్ళని మన్నిస్తున్నావు అన్నట్టు గౌరవంతో కూడా ఉండటం వల్ల అక్కడ నీ ఆటలన్నీ చక్కగా సాగాయి. అదేవిధంగా కరిపుర ధర్మజుండురు రాజసభ నిన్ను భూషింప అచట నీ ముర్వు సాగే. నీ మురిపం కూడా ఆ ధర్మరాజు సభలో ఎంతో చక్కగా సాగింది. ఎందుకంటే ధర్మరాజు రాజసూయ యాగాన్ని చేశాడు. రాజసూయ యాగాన్ని చేసినప్పుడు ప్రజల అందరూ కూడా రాజులు, లోకంలో ఉండే రాజులందరినీ కూడా ఆహ్వానించాడు. ఆహ్వానించినప్పుడు ఎంతోమంది ఋషులు, తర్వాత రాజులు అందరూ కూడా రాజసూయ యాగాన్ని చూడటానికి వచ్చారు. ఆ యాగం అయిపోయిన తర్వాత ఒక పెద్ద సభ చేశాడు ధర్మరాజు. ఆ సభలో ముందు అగ్రపీఠాన్ని ఎవరికి ఇవ్వాలి అనేది ఒక ప్రశ్న కలిగిందనమాట. ముందు అందరూ భీష్ముడిని చే అగ్రపూజకు పిలిస్తే బాగుంటుందని కొంతమంది అన్నారు. అలా కాదు, ద్రోణాచార్యుడు గురువు కదా, అతన్ని పిలిచి అగ్రపీఠం ఇస్తే మంచిదని కొందరు అన్నారు. ఆ విధంగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఎవరికి ఇస్తాడు శ్రీకృష్ణుడు, ధర్మరాజు ఎవరికి ఇస్తాడు అగ్రపీఠం అని అనుకుంటున్న సమయంలో విదురుడు చెప్తాడు, శ్రీకృష్ణుడు అందరిలోకి కూడా ఉత్తముడు, భగవంతుడి అవతారం, అందు గురించి అతనికి నువ్వు ఇవ్వాలి అగ్రపీఠాన్ని అని చెప్తాడు. అప్పుడు సరేనని చెప్పి ధర్మరాజు అగ్రపీఠం మీద శ్రీకృష్ణుడిని కూర్చోపెట్టంటే మొట్టమొదట సత్కారం చేయడం అన్నమాట. తాంబూలాది సత్కారాలన్నీ చేయడానికి ముందు శ్రీకృష్ణుడిని ఆ సింహాసనం మీద కూర్చోపెట్టి పూజ చేస్తాడు. అప్పుడే శిశుపాలుడు ఇదంతా చేయటానికి వీల్లేదు, ఇంతమంది సభలో గొప్పవాళ్ళందరూ ఉంటూ ఉంటే ఆ గొల్లవాడైనటువంటి శ్రీకృష్ణుడిని నువ్వు గౌరవం చేస్తావా, మర్యాదలు చేస్తావా, మా అందరికీ అవమానం అయిపోయింది మాకందరికీ అని చెప్పి దుర్భాషలాడతాడు. అప్పటితో నూరు తప్పులు పూర్తయిపోతాయి ఆ శిశుపాలుడు. అయిపోవడంతో శ్రీకృష్ణుడు తన చక్రంతో శిశుపాలుడి తలను కూడా ఖండించేస్తాడు. ఆ రకంగా ఏంటంటే ధర్మరాజు నిన్ను ఆ రాజసభలో అంత గొప్పదైనటువంటి ఆ రాజసూయ యాగం చేసిన తర్వాత చేసిన రాజసభలో నిన్ను ఎంతో చక్కగా గౌరవించి ఆదరించాడు. అందువల్ల నీ మురిపం అక్కడ సాగింది. అంతేగాని ఎందుకంటే ఇవన్నీ జరుగుతున్నాయి, ఎరుకమాలిన వారు నీ పరువు దళతురేమి, నీ గురించి తెలియదు వాళ్ళందరికీ కూడా ఎక్కువగా. ఎందుకంటే రేపల్లెలో వాళ్ళ అమాయకులు, మధురా నగరంలోని ద్వారకా నగరంలోని ఉన్నవాళ్ళు నీ మీద భక్తి కలిగి ఉన్నవాళ్ళు, ధర్మరాజు కూడా నీ అంటే ఎంతో గౌరవం కలిగి ఉన్నాడు, నువ్వు బంధువు బావు అవుతావని. ఆ రకంగా వాళ్ళు చేయటం వల్ల నీ గొప్పతనం అంతా కూడా ప్రకాశించింది. కానీ ఇవన్నీ ఎందుకు చేశారు వాళ్ళు అంటే వాళ్ళకి నీ గురించి బాగా తెలియదయ్యా, అందుకని నీ పరువు నిలిపారు వాళ్ళు. కానీ వాళ్ళకే కనుక బాగా తెలిసి ఉంటే నీ పొంకములు సాగునేమి అచట, వాళ్ళు నీ గురించి బాగా తెలుసుకుని ఉంటే నీ ఆటలు ఎక్కడా కూడా సాగేవి కావు సుమా అంటూ ఈ పద్యంలో చెప్తున్నాడు. కానీ ఈ పద్యంలో కూడా చెప్పాను కదా, శ్లేష ఉంది, అంతా కూడా వ్యంగ్యం. ఆ రకంగా చిన్నతనం నుండే ఆ శ్రీకృష్ణుడు రేపల్లెలోని, మధురా నగరంలోని, ద్వారకలోని, అలాగే రాజసూయ యాగం చేసినటువంటి ఆ సభలోని కూడా అందరి చేత కూడా గౌరవింపబడ్డాడు. ఆయన గొప్పతనం అది. అది ఈ పద్యంలో అన్యాపదేశంగా కవి చెప్తున్నాడు అనమాట.
ఈ రోజుకి ముగిస్తాను. మళ్ళీ ఇంకో కొన్ని పద్యాలతో రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.